చిన్నపిల్లల ఉగ్గు కావాల్సినవి ఒక టీ గ్లాసు మినపపప్పు, శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు, ఎన్ని రకాల పప్పులైతే తీసుకుంటున్నామో అన్ని టీ గ్లాసులు బియ్యాన్ని తీసుకోవాలి. 20, అందులో మళ్ళీ 20 బాదం పప్పులు, ఒక 10 to 15 జీడిపప్పులు తీసుకున్నానండి. ఇవన్నీ సపరేట్ సపరేట్గా 2 సార్లు కడిగేసి ఎండలో ఆరబెట్టినా అండి. సపరేట్ సపరేట్గా ఆరబెడితే తొందరగా ఎండుతుంది. నేనైతే మార్నింగ్ ఎండబెట్టి ఈవినింగ్ అయితే తీసేసుకున్నానండి. ఇక్కడైతే అద్దం పెడుతున్నానండి. అద్దం ఎందుకంటే పావురాలు రాకుండా అయితే అద్దాన్ని అక్కడ ఉంచినండి. తర్వాత ఈవినింగ్ కల్లా తీసేసాను. అలాగే గ్యాస్ పైన కడాయిలో జీడిపప్పు, బాదంని వేగనివ్వాలి. అలాగే శనగపప్పు, మినపపప్పు, కందిపప్పు, పెసరపప్పు, బియ్యాన్ని అన్నిటినీ దూరగా వేయించుకోవాలండి. ఇలా వేయిస్తే టేస్ట్ అండ్ చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. అయితే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. నేనైతే సపరేట్ సపరేట్గా ప్లేట్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ పెట్టేసి 10 నిమిషాల పాటు ఫ్యాన్ కింద చల్లరిచ్చిన. మళ్ళీ అలాగే సపరేట్గా బాదం, జీడిపప్పు మిక్సీ పట్టుకున్నాను. శనగపప్పు, మినపపప్పు, కందిపప్పు, పెసరపప్పు, బియ్యం అన్నిటినీ సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టినండి. ఎందుకు సపరేట్గా మిక్సీ పట్టినా అంటే కొన్ని చిన్నగా కొన్ని పెద్ద, అన్నీ ఒకటేసారి కలిస్తే కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా మిక్సీ అవుతాయి. అందుకే అలా కాకుండా ఉండడానికి తొందరగా ఈజీగా మిక్సీ అవ్వడానికి సపరేట్ సపరేట్గా పెట్టుకున్నానండి. ఇక అన్నిటినీ ఒక డబ్బాలో వేసి కలిపేశాను. ఇప్పుడైతే ఇన్స్టాంట్ ఉగ్గుపిండి అయితే రెడీ అయింది. మళ్ళీ పిల్లలకి తినిపించేటప్పుడు గ్యాస్ పైన చిన్న బౌల్ పెట్టేసి ఒక టీ గ్లాసు సగం వరకు ఉగ్గుపిండిని తీసుకోండి. అలాగే 2 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. మీకు ఇంకా ఈ పిండి లూజ్ కావాలంటే ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. దీనిని చిన్నపిల్లలే కాదు, మనము ముసలి వాళ్ళు ఎవరైనా తినొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే బయట దొరికే సేర్లాక్ని వాడను. పిల్లలకు తినిపించేటప్పుడు ఇందులో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇందులో జీలకర్ర, ఓమను యాడ్ చేయడం మర్చిపోయాను, నేను తర్వాత యాడ్ చేసుకున్నాను. జీలకర్ర ఏమో అరుగుదలకు పనికొస్తుంది, ఓమ ఏమో పిల్లలకి జలుబు రాకుండా చేస్తుంది.
లీషా, ఉగ్గు తింటావా?
చూడండి, మా పాపకి కావాలా అంటే అప్పుడే గుంజేసుకున్నది.
తింటావా? తీసుకో, నీకోసమే.